ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్తున్నాను తెలియట్లేదా?
సార్.
ఏంటి?
మీరు అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నారు. అది ఫస్ట్ వెళ్ళి ఆరు రోజులు అయింది.
అయితే
ఇప్పుడు వచ్చి నా జీతం ఇవ్వలేదు.
ఇచ్చేస్తారు ఎనిమిది వేలు నెలకు. నువ్వు వచ్చిందే పదిహేను రోజులు.
చాలండి, సాయంత్రం వచ్చినప్పుడు దిష్టి గుమ్మడికేదండి. అటువైపు చూడొద్దు, మీకు అందదు కానీ నేనే కట్టాలి.
బ్రదరు ఒక మాట, నిస్సా ఇసారి మెరగదండి. తాగినంత సేపు కుస్సి, తర్వాత కస్సి, తెల్లవారితే మస్సి.
ఇంతవరకు మీరు ఎవరిని ప్రేమించలేదా?
ప్రేమించాను.
ఎవరిని?
నాగరాజు మా అమ్మకి నాన్నలా కనిపిస్తుండు, నాకు అమ్మేటి?
ఓ పగలగొడతాను నా కొడక.
మధు సార్, మనం తీసుకురావాల్సింది ఆ ఇంటి తాళాలు కాదు, మనం ఇవ్వాల్సింది యాభై లక్షలు చెక్కు. నువ్వు అటు ఇటు ఓక్కో, సరిగా నిలబడు.
నేను ఊగడం కాదు, నీకు తాగుడు ఎక్కువైపోయింది.
మీ చూసండి.
ఇదేంటయ్యా?
ఎక్కడ పెట్టమంటారు సార్?
ఏ ఎక్కడ పెట్టు, ఎక్కడ పెట్టు.
అలా ఎత్తుకుంటూ ఎల్లు, డబ్బులు ఊరికే రావు. అలాగే
ఎల్లు, సముద్రం వస్తుంది.
మేము ఎంతో కష్టపడ్డాం. ఈ మూవీ ఇంతటి విజయం సాధించిన సందర్భంలో అసలు ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు.
కొంచెం sir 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 sir
విసిగించద్దని చెప్తుంటే మంచి కావు నువ్వు.
జీతం అందిందా బాబు?
అది
సార్ ఏమనుకోకండి, మీ భార్య, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ విషయాలు ఎక్కడా షేర్ చేసుకోవట్లేదు సార్. ఇప్పుడు చెప్తారా సార్?
ఏం మాట్లాడకుండా బేటా నోరులో వేస్తుందంటే?
డైరెక్టర్ గారు
చెప్పాను కదా మళ్ళీ డైరెక్టర్ అంటే గో పగిలిపోతుంది మళ్ళీ.
రారు రాంబాబు దగ్గర ఎలాగూ డబ్బులు లేవు. ఈ కార్యక్రమం జరగాలంటే మనమే తలా కొంత వేసుకోవాలి.
ఆవు సాయి అన్న పిలుపుకు నవ్వులొలికిన దేవుడు.
అప్పుడు నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను. చూడరానా, డబ్బులు ఇవ్వు కనిపించు.
అయ్యా ఒక వారం టైం ఇవ్వండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
సంయుక్త, ప్రతిరోజు నా ఫోన్లో అలారం మోకముందు నీ ఫోన్ రింగ్ వినిపించేది. ఈరోజు ఎందుకు ఫోన్ చేయలేదు?